నాకు ఇప్పటికి చాలు.
సో హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో ముచ్చటైంది నీకు కనిపిస్తుండే మన బావ. ఈరోజు మన గణేశునికి అయితే అన్నప్రసాదం పెట్టిస్తున్నారు. వీడియో అయితే మస్తు క్రేజీ ఉంటుంది. మనలో అయితే అందరు పార్టిసిపేట్ చేసారు. వీడియో అయితే కంపల్సరీ రెండు వరకు చూడండి. Thank you.
Like కొట్టండి కొట్టండి లైక్.
పాపం వచ్చిర్రు వాళ్ళు ఊళ్ళో.
ఎవరు రాలేదా? వాళ్ళు అయిపోదా
ఊళ్ళో కూడా అన్నదానం అట కదా ఇవాళ.
చేసిండు ఆడు, చేస్తాడు అందరు అంటున్నాయి కదా.
ఏలే.
అన్నదానం అట.
ఊళ్ళో కూడా ఉన్నారు.
ఆయన అసలే ఒకటి కంట.
రెండు చేస్తానా, మూడు చేస్తానా, ఇంకే ఏదో ఒకటి పోయి పోయి అటు తీసుకో, అటు తీసుకొని.
బీరకాయలు కోసి ఏ నల్ల.
పెద్ద మనిషి పెట్టింది.
చాయ్ ఫ్రీ కావచ్చు కదా. రాయగూరలో కూర్చుని తీయరు.
ముక్కు పడుతుంది.
దూరాన్ని ఉన్న కొనుక్కోవాలి.
నీళ్ళు వారపోయాలి ఫస్ట్.
టమాటాలు గంజులు వేసి రప్ప రప్ప అంటే అది అవే ఉంటాయి.
అట్లే పోయాలి, ఇట్లా పోయాలంటే మొత్తం.
అయ్యో గిన్నె వేయకూడదు. రషి తీసుకొచ్చిండు.
ఇప్పుడు పదిసార్లు తీసిండే పెద్ద మనిషి.
అవును, టమాటా కలర్ ఉన్నాడు కదా.
ఆవాలు, జీలకర్ర, తగినంత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, తగినంత కరివేపాకు.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్,
తగినంత సీట్ అన్నం అంటదన్న రాకేష్, తగినంత సీట్ అన్నం.
ఓ
నమః గంభీరదే నమః కోటదే నమః చతుర్థే నమః జ్యోతిస్తే నమః చతుర్భుజే నమః అభిష్టప్రదాయ నమః మంగళప్రదే నమః అవ్యక్తరూపాయ నమః పురాణ పురుషే నమః అపుష్టతే నమః శిరోద్వారే నమః వజ్రగన్నే నమః వజ్రభూజే నమః అపరవరణే నమః సత్యవరణే నమః సౌఖ్యన్నే నమః సంసారాయ నమః సర్వందే నమః మహేశే నమః విదేశంగాయ నమః మణికింకల మేధాయ నమః సమస్తమూర్తే నమః సహవిష్టే జీవనోద్దాయ నమః ఐశ్వర్యకర్ణే నమః తత్వన్నే నమః అపరాజే నమః సమస్తగతరాయ నమః సర్వప్రియ నమః ఓం శ్రీ వినాయక నమః. శ్రీ వినాయక సమర్పయామి.
మమ్మీ వెళ్తాను, మమ్మీ వెళ్తాను. చెల్లెలిగా నేను ఎటు పోను,
భూర్భువస్సువః తస్య విదోర్వణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మరసిద్ధి వినాయక భక్ష భోజ్య లేఖ చోది మహానైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య ఉదకపాణిం సమర్పయామి.
తెలియని కర్రీస్ చెప్పవా? స్పెషల్ కర్రీస్ కాబోయే పెళ్లి కొడుకు
కాబోయే పెళ్లి కూడా నెక్స్ట్ ఇయర్.
ఇంకా ఇంకా
బీరకాయ కూడా వండుతున్నాం ట్వంటీ ట్వంటీ సిక్స్.
బీరకాయ కూర వండుతున్నానికి చెప్పవా?
బీరకాయలు ఎత్తున్నాం.
మీ కొడుకుని ఫస్ట్ ఫస్ట్
మీరు అనే వరకు అవి ఏమో చెప్తారు అన్న చూస్తాను కాదు.
అయ్యో
పచ్చిమిరపకాయలు కడతాను.
కూర అన్న రాకపోయినా చేస్తాను జస్ట్ నీకు.
చెయ్యి. Thank you. కలుపుతూనే ఉండు, కలుపు, కలుపుతూనే ఉండు, కలుపు.
ఇది ఒక ఇది ఒకటే వచ్చు మనకి.
అన్నం చేయని మీరు ఎడగొడదట్టే ఉన్నారు పని అని.
అన్న యాభై.
నెక్స్ట్ ఎట్లా ఇక నేను ఒక్కడిని కాదు కదా, అందుకనే అన్ని ఇప్పటి నుంచి ఈయన కూడా ఆల్రెడీ, అందుకనే మాల కూడా వేసుకున్నాడు.
ఎవరు? వీళ్ళిద్దరు ఇద్దరు ఇద్దరు కదా జోడీలా?
ఆ?
జోడీలు జోడీలతో వస్తారు ఇద్దరు
ఆ, ఇగో ఇక్కడ కూడా శివ కూడా, వీళ్ళందరి దానికి మనమే రావాలి మళ్ళీ మళ్ళీ.
వంట కార్యక్రమానికి
ఇగో ఆయన దానికేమో సంతకమే, ఆయనకి సంతకం పెట్టుడే, వేరే ఏం లేదు.
ఇట్లా అన్నోళ్ళే ము- ఇట్లా ఇట్లా అన్నోళ్ళే ముందుగా చేసుకుంటారు చూడు.
ఇద్దరికి.
మనందరం ఈ బిజీలో ఉంటే మనోడు వడ్ల బిజీలో ఉన్నాడు.
ఈయనకి సంతకం లేదు, సంతకం అయిపోయింది. ఈయనది. ఫోన్కి ఇంకా కనబడుతున్నాను డొక్కు ఫోన్.
ఎట్లున్నావు ఎట్లున్నావు? అంత మంచిగానా?
ఇప్పుడు ఏం కాదు ఇక ఇట్లా పట్టి ఇట్లా ఇట్లా పట్టి ఇట్లా వేయచ్చు.
యో డబ్లిన్ బా డబ్లిన్.
దినుసులు మీ చెల్లెలు ఉంచుతారా?
జస్ట్ మేమైతే ఇంతకుముందు సుల్తానాబాద్ పోయినాం, రిటర్న్ అయినాం ఆల్రెడీ. దేనికి భయ్యా, దేనికోసం పోయినాం?
పెరుగు పెరుగు
పెరుగు ఆల్మోస్ట్ ఎంత, సిక్స్ కేజీసా? Ten kgs ten kgs తీసుకురానికి పోయినాం. వర్షం అయితే చిన్న చిన్న స్టార్ట్ అవుతుంది. అన్న అన్నప్రసాదం అయితే ఎట్లయితుందో గ్రాండ్ అయితే సక్సెస్ చేద్దాం ఈరోజు.
జింపల
జంపల్ జంపల్ అది గింబల్ అది.
ఇగో మంచిగా ఉంటుంది, ఏం కాదు, మంచిగా కనబడుతుంది.
లోపల అయింది, నేను అదే అంటాను.
ఏమైతుంది?
చిన్న చిన్న బాబు అన్నయ్య కూడా అమ్మ కూడా అన్నమైంది, ఇక మీద పలుకుంది, దాని కింద అయింది మంచిగా అయింది.
పసుపు పసుపు బ్రో.
ఏంటి
దేనికైతే అంచు ఒక్కటే దెబ్బ పడుతుంది.
అన్నదాన కార్యక్రమం సక్రమంగా జరగాలి. ఆడబెట్టు ఆనే ఇక. ఏ ఏం కాదు, మొన్న గంట వర్షానికి ఏం కాదు దీనికి.
మంచి రోజంతా కొట్టిన దానికే లేదు, ఇవాళ వర్షమే లేదు.
ఒకటి గంజు
ఇంతేనా ఇంకున్నాయా?
శంకన్నా, ఒక గంజి ఇంతకుముందు అది ఇది.
ఇటు
ఇది పులిహోర కాదు, స్వీట్ పెడుతున్నాను నేను. ఇక అటు పెట్టు. చాలు, ఇక స్టార్ట్ చేయాలి.
అరే కాదు,
నేను కదా షిఫ్ట్ చేస్తే మంచిది.
ఇది స్వీట్ స్వీటే అమ్మా. రావే పోరా.
మామ నా ప్లేట్లు ఏమో ఆడలేదు. ఆగే.
పెన్సిల్ నువ్వు పట్టవా?
అత్తుంది అత్తుంది అడే. హాయ్
మళ్ళీ నన్ను అడిగిన వాళ్ళు మళ్ళీ
బొట్టు పెట్టుకోవానే. ఇగో దా చిన్న బాయ్ తిన్నాం.
హలో కొంచెం నేనే పెడతా.
వెరీ గుడ్ మంచిది.
అసలు అసలు పర్సన్ రారే మొన్న వన్ పర్సన్ రాలే.
తిన మేము
తిన్నాక ప్లేట్లు డ్రమ్ములు కింద. వెల్లుపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయమనగా గణేష్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో అన్న ప్రసన్నం జరుగుతున్నది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని మనవి.
వచ్చిన
ఈడోడు ఈడ ఈడపోతాను ఈడపోతాను.
నువ్వు పెరిగే వాళ్ళు వేసుకోరు ఇప్పుడు.
సుజన్ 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 రైస్
అంత మంచిగా ఉంది.
కానీ పోయినా మందే ఇదంతా.
వాళ్ళన్నా వేయంగా రా వేయంగా.
వీళ్ళందరూ తిన్నాక వడ్డిస్తారు వీళ్ళందరూ.
నిశాంత్ వీడియో తీస్తారు.
సేమ్ దగ్గరకు.
మళ్ళీ
ప్రణయ్
ఈయన కోసం అన్న మళ్ళీ
అయ్యో.
ఇగో పని ఎగ్గొట్టినోడు ఈడే, పని ఎగ్గొట్టినోడు ఈడే ఈడే.
పంతొమ్మిది కేవలం పంతొమ్మిది కేవలం ఫస్ట్ రీలోనే చూసిర్రు.
ఆ, మెల్ల మెల్ల
ప్రజా ప్రజానీకానికి అందరు తెలుసు. రైట్.
అరే ఏమన్నా ఏమన్నా
ఫస్ట్ రీలే ట్యాగ్ చేస్తా.
లైక్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్.
అదేంటో సబ్స్క్రైబ్.
Thank you. So ఈరోజు అయితే మన అన్నప్రసాదం అయితే గ్రాండ్ సక్సెస్గా మంచిగా అయిపోయింది. రేపు వినాయకుడి నిమజ్జనం కూడా త్వరలో రాబోతుంది. ఒక్కరోజు అయితే నిమజ్జనం కంప్లీట్ అవుతుంది. ఆ వీడియో కూడా కంపల్సరీ ముందర గ్రాండ్గా పెడతా. ఛానల్ అయితే అప్డేట్ ఇచ్చుకు ఇస్తా ప్రతి ఒక్క వీడియో కంపల్సరీ అయితే మన వీడియోస్ అయితే చూడండి. మన ఊరు వాళ్ళందరూ అయితే మంచిగా గ్రాండ్గా సక్సెస్ అయితే చేసిర్రు. సో thank you అందరికీ, గుడ్ నైట్.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చేసుకోండి.
చేసుకోండి.